News Andhra.
Eluru జిల్లా లింగపాలెం మండలం లింగపాలెంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద మండల తెలుగుదేశం పార్టీ బీసీలో సమైక్య వేదిక సమావేశం జరిగింది. నిన్న కేంద్ర కేబినెట్ జాతీయ జనగణనకు మరియు బీసీ కుల గణనకు ఆమోదం తెలిపిందో బీసీలంతా సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చిన్న శ్రీనివాస్ యాదవ్.
ఎప్పుడైతే బీసీ కులగణన జరుగుతుందో బీసీలకు రావాల్సినటువంటి జనాభా దామాషా ప్రకారం నిధులు నియామకాలు జరుగుతాయి.
నిన్న ప్రధానమంత్రి మోదీ గారు ఏదైతే జాతీయ కులగణన చేస్తామని ప్రకటించారో, దాంతోపాటు బీసీ కులగణన కూడా ఆయన చేస్తానని ప్రకటించారు.
కాబట్టి బీసీల అభివృద్ధికి ఇది ఎంతగానో దోహదపడుతుందని బీసీ నాయకులు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం బీసీల అభ్యున్నతికి, బీసీల ఆర్థిక రాజకీయ అభివృద్ధికి ఎప్పుడు కట్టుబడి ఉంటుందని తెలియజేశారు.
కాబట్టి కేంద్ర కూటమి ప్రభుత్వానికి ఇది సాధ్యమవుతుంది.
అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు.
కాబట్టి బీసీలంతా కేంద్ర కూటమి అధ్యక్షుడైనటువంటి ప్రధాని మోదీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే స్థానిక ఎంపీ గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారికి బీసీలందరి తరఫున ధన్యవాదాలు తెలుసుకునే కార్యక్రమం ఒకటి పెట్టామండి లింగపాలెంలో.
ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చెన్ను శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి పిల్లల శ్రీనివాస్ యాదవ్, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు తాళం సోంబాబు, పామర్తి వెంకటేశ్వరరావు, ఎడవల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు నాయుడు మహేష్, ఏలిగే చిన్న నాగేశ్వరరావు, పరస అయ్యప్ప, మురళి, కటారి ముసలయ్య, కట్ట గంగాధర్రావు, కట్ట భోగేశ్వరరావు, కటారి మారేసు తదితరులు బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలంలో చింతలపూడి నియోజకవర్గ బీసీ సమైక్య వేదిక తరఫున ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జనగణన మీద ప్రధానమంత్రి మోడీ గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి, ఎన్డీఏ కూటమి వారికి అందరికీ కూడా, నారా చంద్రబాబు నాయుడు గారికి మా బీసీల తరఫున జనగణాంకాలు ప్రకటించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకోవడం కోసం ఈరోజు.
లింగపాలెం మండలం బీసీఎల్ బీసీల తరఫున ఇక్కడ నందమూరి తారక రామారావు విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు కులగణన బీసీ కులగణన చేస్తాం ప్రకటించారని సంతోషంతో ఎన్టీఆర్ విగ్రహాన్ని పాలాభిషేకం చేసి మా కృతజ్ఞత భావం తెలియపరుస్తున్నాము. అట్లాగే బీసీ కులగణన చేసి బీసీ సోదరులకు అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటూ బీసీ తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి వచ్చిన బీసీ సోదరులందరికీ లింగపాలెం మండలం తరఫున నా కృతజ్ఞతలు. అలాగే కొండా రోషన్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారు, వీరికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇది త్వరగా జరగాలని, బీసీ సోదరులందరికీ న్యాయం జరగాలని కోరుకుంటూ.